Hello everyone, welcome to Shopping Things Channel. ఈరోజు అయితే R.K COLLECTIONS నిన్న ఓపెన్ అయింది కదా ఏఎస్ రావు నగర్లో. సో న్యూ స్టోర్ అనమాట, ఫిఫ్త్ బ్రాంచ్ వాళ్ళది. సో అందులో కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. నిన్న క్యాప్చర్ చేశాను అనమాట. ఇంపాసిబుల్ అసలు క్యాప్చర్ చేయడము, because ఎంత రష్ ఉండే అంటే ఊహించలేమన్నమాట. లోపలికి వెళ్ళాలి అంటే మాత్రం బయట క్యూ లైన్ కట్టాలి, అండ్ మళ్ళీ బిల్ చేయాలి అంటే కూడా క్యూ లైన్ అనమాట. ఆల్మోస్ట్ బిల్ చేయడానికి 1.5 అవర్ పట్టింది నాకు నిన్న. సో కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, కొత్త వెరైటీస్ ఉన్నాయి అండ్ మంచి ఆఫర్ కూడా ఉండే అనమాట. Opening offer like 2500 bill చేస్తే ఒక శారీ ఫ్రీ అనేది ఇచ్చారు. సో చాలామంది చాలా వెరైటీస్ అయితే తీసుకున్నారన్నమాట, because upcoming festivals ఉన్నాయి కాబట్టి. సో అన్ని వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉన్నాయి, డైలీ వేర్ నుంచి మనకు పట్టు శారీస్ వరకు ఉన్నాయన్నమాట. నిన్న రష్కి లైక్ క్యూ లైన్స్ ఫామ్ చేశారని చెప్పాను కదా, బిల్కి కూడా క్యూ లైన్ ఫామ్ చేశారు. 1.5 అవర్ పట్టిందన్నమాట బిల్. సో ఒక సైడ్ అంతా టోటల్ ప్యాక్ అయిపోయింది. సో పట్టు శారీ సెక్షన్ నిన్న చూపించలేదన్నమాట వాళ్ళు అసలు, ఎందుకంటే అంత అన్ఎక్స్పెక్టెడ్ క్రౌడ్, చాలా చాలా క్రౌడ్ ఉండే అన్నమాట. సో అందులో నేను కొన్ని మీకోసం క్యాప్చర్ చేశాను, because ఏంటంటే మీకు ఒక ఐడియా వస్తుంది కదా. బేసిక్గా మన ఛానల్లో చాలామంది ఫాలో అవుతుంటారు R.K COLLECTIONS other store video. So వాళ్ళ కోసము ఒకసారి ఇక్కడ ఉన్న కలెక్షన్స్ చూపించాను అన్నమాట. ఇన్ కేస్ దగ్గరలో ఎవరైనా ఉంటే లైక్ విజిట్ అవుతారు. అండ్ ఆఫర్ అయితే ఓన్లీ వన్ డేనే ఉండే, కానీ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, న్యూ వెరైటీస్ ఉన్నాయి అండ్ మంచి కలర్ కాంబినేషన్స్. సో నేనైతే కొన్ని మంగళగిరి పట్టు సారీస్, కొన్ని పట్టు సెక్షన్లో కొన్ని varieties and daily wear saris చూపించాను. అప్కమింగ్ వీడియోలో ఫ్యాన్సీ సారీస్ చూపిస్తానన్నమాట. చాలా కష్టంగా అయితే వీడియో చేశాను, లైక్ నాకు కుదిరినంత వరకు అయితే ప్రైజెస్ చూపించాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. అండ్ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది, ఏఎస్ రావు నగర్లో దగ్గరలో ఉన్నారు, స్టోర్ విజిట్ అవ్వాలి అంటే మాత్రం లైక్ వాళ్ళకు కూడా వీడియోని ఫార్వర్డ్ చేయండి. మీ అందరికీ తెలుసు కదా, R.K COLLECTIONS అయితే మన హైదరాబాద్లో 5 బ్రాంచెస్ ఉన్నాయి. సో ఏఎస్ రావు నగర్లో న్యూ బ్రాంచ్, అది 5th branch అనమాట. 2 ఫ్లోర్స్ ఉంది ఈ బ్రాంచ్. దాదూస్ ఉంది కదా, నర్సింగ్కి నెక్స్ట్ డే ఉందన్నమాట, అండ్ దాదూస్ పైన ఉందన్నమాట ఇది. సో ఏఎస్ రావు నగర్లో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. అండ్ 2 ఫ్లోర్స్ ఉందన్నమాట ఈ బ్రాంచ్. గ్రౌండ్ ఫ్లోర్లోనేమో టోటల్ ఫ్యాన్సీ పట్టు అన్నీ ఉన్నాయన్నమాట. లైక్ 1000 1200 రూపీస్ నుంచి ఇంకా ఎక్స్ట్రీమ్ లాస్ట్ ప్రైస్ వరకు. అండ్ ఇది ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే అన్ని డైలీ వేర్ సెక్షన్స్ ఉన్నాయి. సో చాలా చాలా బాగున్నాయి కలెక్షన్స్. అండ్ ఇక్కడ అన్ని 1000 రూపీస్, బిలో 1000 ఉన్నాయన్నమాట. కొన్ని అబౌవ్ 1000 కూడా ఉన్నాయి, లైక్ 1500 బిలో అని చెప్పొచ్చు. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఒక్కొక్కరు బాస్కెట్స్లో తీసుకెళ్తున్నారు అనమాట. వన్ బాస్కెట్ కూడా కాదు, 2-3 బాస్కెట్స్, because శ్రావణ మాసం పెట్టుబడికి అండ్ లైక్ పూజలు కూడా ఉంటాయి కదా. కానీ ఒకటి ఏంటంటే నాకు కొంచెం లైక్ శారీస్ అన్నీ కొంచెం అన్నీ తొక్కి పెట్టేశారనమాట నేను వెళ్ళే వరకు. అంటే షెల్ఫ్స్లో నుంచి తీసేసి కొంచెం లైక్ ఈ డైలీ వేర్ సెక్షన్ అయితే కొంచెం చాలా శారీస్ కిందనే ఉన్నాయన్నమాట, తొక్కి తొక్కి పెట్టేసినారు అనిపించింది. అదొక్కటి కొంచెం డిసప్పాయింట్ అయినా, ఎందుకంటే కొంతమంది లైక్ పెట్టుబడి కాకపోయినా అమ్మవారు పెట్టడానికి తీసుకుంటారు కదా, నాకు అదొక్కటి కొంచెం మంచిగా అనిపించలేదు. కాకపోతే అక్కడ ఉన్న క్రౌడ్కి వాళ్ళు కూడా ఏం చేయలేరు అన్నమాట. అసలు ఎంతమంది ఎన్ని తీసుకుంటున్నారు అంటే చెప్పొద్దు. నాకు తెలిసి ప్రతి ఒక్కరు 2500 బిల్ అయితే చేసి ఉంటారు వచ్చిన వాళ్ళు. అయితే మినిమం 2500, మ్యాక్సిమం అయితే 20,000 బిల్లు కూడా చేసి ఉండొచ్చు, 20,000 to 30,000. ఎందుకంటే ఒక్కొక్కరు అన్ని అన్ని బాస్కెట్స్ తీసుకెళ్తున్నారు అనమాట. సో కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. డైలీ వేర్ శారీస్ అయితే కొన్ని చూపిస్తున్నాను మీకు విత్ ప్రైజెస్. కొంచెం జూమ్ చేసుకొని చూడండి, ఎందుకంటే క్రౌడ్లో తీయడం అసలు పాసిబుల్ కాదు. కాకపోతే కొంచెము మీకు కూడా యూజ్ అవుతుంది, లైక్ ఏం కలెక్షన్స్ ఉన్నాయి, కొత్త కలెక్షన్స్ న్యూ స్టోర్లో అని ఐడియా వస్తుంది అనేసి నేనైతే ర్యాండమ్గా కొన్ని అయితే చూపించాను. సో లైక్ అందరు ఎలా చేస్తున్నారంటే ఫస్ట్ నచ్చినవన్నీ తీసేసుకుంటున్నారు శారీస్, తర్వాత అందులో నుంచి ఫిల్టర్ చేస్తున్నారు వాళ్ళకి ఏం కావాలి అనేది. అంటే ఫస్ట్ 3 బాస్కెట్స్ తీసుకుంటున్నారు కొంతమంది, తర్వాత అందులో నుంచి ఒక బాస్కెట్ తీసేసి 2 బాస్కెట్స్ బిల్ చేపిస్తున్నారు అట్లా అనమాట. కానీ కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. వర్క్ శారీస్లో కాస్ట్ అనిపించినాయి. చూసారా, 1060 రూపీస్కి అసలు ఎన్నో వెరైటీస్ ఉన్నాయన్నమాట, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఇన్ కేస్ లైక్ ఎవరికన్నా ప్రజెంట్ ఫెస్టివల్కి పెట్టుబడికి కావాలంటే మాత్రం కొంచెం ఎర్లీ అవర్స్లో వెళ్ళండి. లైక్ ఎలా అంటే 10 o'clock అప్పుడు వెళ్తే బెటర్ అనమాట. ఓపెన్ అయినప్పుడు కొంచెం మనకు నీట్గా ఉంటుంది, తీసుకోవడానికి కూడా కంఫర్టబుల్ ఉంటుంది. కొద్దిగా లేట్ అవుతున్నా కొద్ది చాలామంది కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట, because new store కాబట్టి కలెక్షన్స్ అయితే చాలా హ్యూజ్గా ఉన్నాయి. అండ్ నిన్న కూడా అలాగే అయింది. నేను వెళ్ళినప్పుడు మాత్రం క్రౌడ్ ఉండే, కాకపోతే ఎగ్జిట్ అయినప్పుడు మాత్రము ఇంకా నేను ఎగ్జిట్ అయింది ఆల్మోస్ట్ 6 o'clock అనమాట. నేను వెళ్ళింది 2 o'clock అయితే వచ్చింది 6 o'clock. కానీ క్రౌడ్ మాత్రము అసలు ఊహించలేదు నేను. చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారనమాట. అసలు నన్ను అడిగితే మొత్తం ఫ్యామిలీయే ఇక్కడ వచ్చి కూర్చున్నారు. లైక్ అందరూ అంకుల్స్ చేతులలో అంటే వాళ్ళ హస్బెండ్స్ చేతులలో బాస్కెట్స్ పెట్టేసినారు. ఇంకా వాళ్ళ శారీస్ అన్నీ షాపింగ్ చేసుకుంటూ వచ్చినారు అనమాట. టోటల్ ఫ్యామిలీ వచ్చి ఇక్కడనే నిన్న స్పెండ్ చేసినట్టు అనిపించింది నాకు. అండ్ ఇంకా లేడీస్ గురించి తెలిసిందే కదా, శారీస్ అంటే కొంచెం అందరూ అందరినీ మర్చిపోతారు అనమాట. అట్లా నేను ఒక పేరెంట్ అయితే ఒక చిన్న బాబుని కూడా మర్చిపోయింది, 2 years age బాబుని. మరి ఎవరి దగ్గర పెట్టిందో తెలియదు, కానీ అక్కడ ఉన్న స్టాఫ్ తన భుజం మీద వేసుకొని వచ్చారు. ఈ బాబు లైక్ ఈ బాబు వాళ్ళ మమ్మీ ఎక్కడుంది అని అడిగారు అనమాట. ఒక 1 మినిట్ అందరూ నవ్వుకున్నారు. స్టోర్ లైక్ ఫస్ట్ ఫ్లోర్లో ఈ డైలీ వేర్ సెక్షన్ ఎక్కడైతే ఉందో అక్కడ అయిందనమాట ఈ మూమెంట్. సో మొత్తం ఫ్లోర్లో ఉన్న వాళ్ళందరూ నవ్వుకున్నారనమాట ఆ అంకుల్ లైక్ ఆ పర్సన్ చేసిన క్వశ్చన్కి. అండ్ సో అలాంటి సిచ్యువేషన్స్ కూడా అయినాయి నిజంగా. అసలు లైక్ క్యూ లైన్ ఎలా ఉండేనంటే బిల్లుకి అట్లీస్ట్ లైక్ ఒక దేవుడి దర్శనం చేసుకోవడానికి ఎంత క్యూ లైన్ కడతారో అంతలో ఉండే అనమాట. అసలు కొంతమంది అయితే ఎగ్జిట్ అయిపోయినారు. నేను 6 o'clockకి నా షాపింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చేటప్పుడు లైక్ కొంతమంది ఎవరైతే ఎంటర్ అవుతున్నారో క్రౌడ్ని చూసి చాలామంది వెళ్ళిపోయారనమాట. ఎందుకంటే షాపింగ్ అంతా టఫ్ ఉంటుంది. లైక్ కొంతమందికి ఎలా ఉంటుందంటే ఇలా తీసుకోవడం నచ్చదు. లైక్ వాళ్ళు మంచిగా చూపిస్తే అందులో నుంచి సెలెక్ట్ చేసుకోవడం కొంతమందికి నచ్చుతుంది. కొంతమందికి ఏంటంటే ఎలా ఉన్నా సరే అడ్జస్ట్ అయిపోతారు. సో అలా లైక్ సెలెక్టెడ్ పీసెస్ ఇట్లా వాళ్ళు మనకి చూపించాలి, అందులో నుంచి సెలెక్ట్ చేసుకోవాలి అంటే అన్నీ ఎక్స్పెక్ట్ అయితే చెయ్యొద్దు అనమాట. అట్లా ఉండే క్రౌడ్. సో కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇంకా నేనైతే కొన్ని అయితే చూపించాను, మీకు ఐడియా వస్తుందని. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ సారీ ఇందాక పర్పుల్ కలర్ సారీ ఒక పక్కన పర్సన్ తీసుకుంటే చూసారు కదా, అదైతే చాలా ఇన్స్టాగ్రామ్లో ఫుల్ హిట్ అయిన సారీ అన్నమాట. అంటే R.K COLLECTIONS వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్లో. సో ఆ సారీ కోసం కూడా హ్యూజ్ క్రౌడ్ వచ్చింది, చాలామంది అదే తీసుకుంటున్నారు. అక్కడ కనిపిస్తుంది కదా మీకు పర్పుల్ కలర్ది కింద, ఇప్పుడు చూపించాను చూడండి. ఈ సారీ కూడా ప్రతి ఒక్కరి బాస్కెట్లో ఉందన్నమాట. చాలా చాలా బాగుంది 1400 రేంజ్కి. ఎందుకంటే దాని క్వాలిటీ బాగుంది, ఫినిషింగ్ బాగుంది, లుక్. అండ్ ఇక్కడ చూసినారు క్రీమ్ గ్యాప్ బార్డర్లో ఇంకొక కలర్ కూడా ఉందన్నమాట, గ్రీన్ విత్ లైక్ నెమలి బ్లూ, ప్యారెట్ గ్రీన్ విత్ నెమలి బ్లూ కింద కనిపిస్తుంది మీరు చూడండి, టాజిల్స్ కనిపించాయి చూడండి. సో ఈ శారీస్ కూడా ప్రతి ఒక్కరి బాస్కెట్లో ఉన్నాయన్నమాట. ఎందుకంటే చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉన్నాయి అండ్ లుక్ కూడా చాలా బాగుందన్నమాట. సో అసలు చాలా చాలా మంచిగా అనిపించింది. కాకపోతే లైక్ కొంచెము అట్లా క్లమ్జీగా అయితే ఉండే, మనమే సెలెక్ట్ చేసుకోవాలి, వాళ్ళు ఏది చూపించే సిచ్యువేషన్లో లేరనమాట. వాళ్ళు ఎంత చూపించినా సరే మళ్ళీ అది యాజ్ it is అయిపోతుంది అనమాట. అంతా తీసి పడేస్తూనే ఉన్నారు అందరూ, వాళ్ళు సదురుతూనే ఉన్నారన్నమాట. ఫోల్డింగ్ చేసి అక్కడ అరేంజ్ చేస్తూనే ఉన్నారు, ఇంకా తీసి పడేసే వాళ్ళు తీసి పడేస్తూనే ఉన్నారు. Because ఆ క్రౌడ్ అట్లా ఉండే చూసారా, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చారు, ఇట్లా బాస్కెట్స్ బాస్కెట్స్ అయితే తీసుకున్నారు సారీస్. అండ్ ఈ సారీస్ కూడా చాలామంది ఇంట్రెస్ట్ చూపించారు. అంటే ఇట్లా లైక్ మంచిగా కడ్డీ బార్డర్ ఉందన్నమాట. మంగళగిరి శారీస్ ఇవి, కాటన్ బై కాటన్ మంగళగిరి, కానీ చాలా బాగున్నాయి. లైక్ రేంజ్ ఎలా ఉందంటే 800 to 1000 1100 వరకు ఉంది. ఇక్కడ కింద చూస్తున్నారా ట్రీ డిజైన్ అక్కడ ఉంది చూడండి. సో ఆ శారీ కూడా ఇంకోటి షిబోరి ప్రింట్ పక్కన ఉంది చూడండి, మెరూన్ అండ్ గంధం కలర్ది. సో అది కూడా చాలామంది తీసుకుంటున్నారు. ఇలాంటి కలెక్షన్స్ అంటే న్యూ కలెక్షన్స్ చాలా వచ్చాయి స్టోర్లో. సో నాకైతే మంచిగా అనిపించింది. నేను కూడా ఒక చిన్న షాపింగ్ అయితే చేశాను అండ్ ఒక ఫ్రీ శారీ కూడా ఇచ్చారన్నమాట. ఇన్ కేస్ నిన్న ఎవరన్నా మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ వెళ్ళి ఉంటే A.S Rao Nagar store ఒకసారి కామెంట్ అయితే చేయండి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండేనో. అండ్ ఇదైతే క్యూ లైన్ అన్నమాట. బిల్ కోసము 1.5 అవర్ నించొని అయితే బిల్ చేయించాల్సి వచ్చింది ఈ క్యూ లైన్లో. సో మన ఛానల్ ఏంటంటే లైక్ హోల్సేల్ స్టోర్స్ నుంచి షాపింగ్ మాల్స్ నుంచి అయితే వీడియోస్ ఉంటాయి అన్నమాట. అండ్ ఈరోజు అయితే R.K COLLECTIONS నుంచి అయితే వీడియోస్ అయితే చూపించాను. ఇది న్యూ స్టోర్ A.S Rao నగర్లో ఓపెన్ అయింది. R.K COLLECTIONS మనకు 5 బ్రాంచెస్ ఉన్నాయండి హైదరాబాద్లో. కూకట్పల్లిలో KPHBలో ఒక బ్రాంచ్ ఉంది, చందానగర్లో ఒక బ్రాంచ్ ఉంది, అండ్ దిల్సుఖ్ నగర్లో కొత్తపేటలో ఒక బ్రాంచ్ ఉంది, అండ్ ఇప్పుడు కొత్తది A.S Rao నగర్లో. అండ్ చందానగర్లో లైక్ ప్రెజెంట్ అయితే ఇంకా రెనోవేషన్లో ఉంది, because ఆ మధ్యలో ఫైర్ యాక్సిడెంట్ అయింది కదా. సో అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు KPHBకి ట్రై చేయండి వెళ్ళడానికి. కానీ కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. మీ కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీకి అయితే వీడియోని షేర్ చేయండి. Thank you all for watching. Bye.